శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham స్థితి ప్రకరణము రెండు వందల డెబ్భై ఐదో భాగం. నిన్నటి ఎపిసోడ్లో చివరిగా వశిష్ఠ మహర్షి ఆత్మకు కర్తృత్వం ఉంది అని చెప్పొచ్చు, కర్తృత్వం లేదు అని చెప్పవచ్చు అనేటువంటి వాక్యంతో ముగించారు నిన్నటి బోధ. అది ఎలాగో ఇప్పుడు చెప్పబోతున్నారు. ఇప్పుడు సూర్యుణ్ణి ఉదాహరణగా చెప్తున్నారు. సూర్యుడున్నాడు. సూర్యుడికి సూర్యుడిని ఇప్పుడు మనం రెండు రకాలుగా చెప్పొచ్చు. ఎలాగా? సూర్యుడు ప్రకాశిస్తున్నాడు అని చెప్పొచ్చు. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, లేదా ఇంకో రకంగా సూర్యుడు తన పాటికి తాను ఉన్నాడు. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు ఒక రకంగా చెప్పొచ్చు, సూర్యుడు తన పాటికి తాను ఉన్నాడు అని కూడా చెప్పొచ్చు అన్నమాట. ప్రకాశిస్తున్నాడు అన్నాం అనుకోండి, ప్రకాశిస్తుంటే ఆ వెలుగు నలుదశలా వ్యాపిస్తూ ఉందన్నమాట. ఆయన యొక్క వెలుగు నలుదశలా అలాగా వ్యాపిస్తుంది. ప్రకాశిస్తున్నాడు అంటే ఆయన యొక్క వెలుగు అంతటా వ్యాపిస్తు వ్యాపింపజేస్తున్నాడు. కాబట్టి కర్తృత్వం, పని చేస్తున్నాడు. పని చే తను సూర్యుడు తన వెలుగుని ప్రసరింపజేస్తున్నాడు, కర్తృత్వం ఉంది, అక్కడ పని చేస్తున్నాడు. లేదా తన పాటికి తాను ఉన్నాడు అని చెప్పొచ్చు అన్నావు కదా. తన పాటికి తాను ఉన్నాడు అంటే అకర్తృత్వం, ఏం లేదు, తన పాటికి తాను ఉన్నాడు, తన వెలుగు ప్రసరిస్తుంది. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు అంటే కర్తృత్వము, తన పాటికి తాను ఉన్నాడు అంటే అకర్తృత్వం అన్నమాట. వెలుగునందరికీ పంచిపెడుతున్నాడు అంటే అది కర్తృ కర్తృత్వము. తన పాటి ఊరికనే ఆయన ఉండాడు, ఆయన ఊరికనే అలాగే ఉన్నాడు అనుకుంటే అది అకర్తృత్వం అన్నమాట. ఇక్కడ ఊరికనే ఉన్నాడు అనుకుంటే అంటే ఇచ్చారయుధం, ఆయనేమి ఆ వెలగాలని ప్రకాశించాలని అనుకోవడం లేదు, అప్పుడు ఆయన అకర్త. ఆయన యొక్క సాన్నిధ్యంతో మాత్రానే ఏమవుతుంది, ఆ వెలుగు ప్రస సాన్ని ఉన్నాడంతే వెలుగు ప్రసరిస్తుంది. అలాగే పరమాత్మ కూడా కర్త కాదు, అకర్త కాదు. అయినా ఇది ఇంద్రియాంతర్గతం అయినందువలన ఆయన కర్తలాగా అనిపిస్తున్నాడు. ఇంద్రియాలతో కూడి, ఈ మనసు ఇంద్రియాలు వీటితో కూడి కూడి కర్తలాగా మనకు అనిపిస్తున్నాడు. నిజానికి ఆయన కర్త కాదు, అకర్త కాదు పరమాత్మ. కాబట్టి అనగా నీవు సూర్యుని ఎలాగా రెండు రకాలుగా నువ్వు భావించావో అలాగే ఆత్మని కూడా నువ్వు రెండు రకాలుగా భావి కర్త అనుకోవచ్చు, అకర్త అని అనుకోవచ్చు. ఆత్మలో కర్త ఉన్నాడు, అకర్త ఉన్నాడు, రెండు ఉన్నాడు, రెండు ఉన్నాయి. నీకు ఇది ఏది శ్రేయోదాయకమో దాన్ని ఆచరించు. నీకు ఎట్లా నా ఇష్టమైపోతే దాన్ని కర్త అంటే కర్త అనుకో, అకర్త అంటే అకర్త అనుకో, దేన్ని నీకు ఇష్టమైతే దాన్ని ఆచరించు. కాబట్టి రామా చూడు, ఎవరైనా ఎవరైనా సరే నేను సర్వ వ్యాపకుడైనటువంటి చిదాత్మను, చిత్ స్వరూపుణ్ణి, నేను నేనేమీ చేయడం లేదు, నేనేమి చేయడం లేదు అన్నటువంటి దృఢమైనటువంటి భావనతో ఉంటే, నేను ఏమి సంత, నేను సర్వవ్యాపకుణ్ణి, సర్వాత్మకుణ్ణి, సర్వవ్యాపకుణ్ణి, సర్వ సర్వజ్ఞుణ్ణి, సర్వశక్తిమంతుణ్ణి, చిత్స్వరూపుణ్ణి, నేను అకర్తను, నేనేం చేయడం లేదు అనేటువంటి దృఢభావంతో ఉంటే, ఆ దృఢభావంతో ఉండి ఏ పని చేసినా సరే అతను ఏమవుతాడు? అకర్తే అవుతాడు, చేయని వాడే అవుతాడు. అర్థమైందా? భావన ముఖ్యం ఇక్కడ. ఎలాంటి భావన ఉండాలా? సర్వవ్యాపకుడైనటువంటి నేను చిత్రూప చిత్రూప రూపం కలిగిన వాడిని నేను, అకర్తను నేను అనేటువంటి గట్టి భావంతో, అకర్తను నేను అనే భావనతో కనుక ఏ పని చేసినా వాడు అకర్తే అవుతాడు. అది అకర్తే అంట, కర్తృత్వం లేదు అక్కడ. నేనేం చేయడం లేదు, నేను కర్తను కాదు అన్న నిశ్చయంతో ఉన్నట్లయితే అతనికి అకర్తృత్వం అంటే వైరాగ్యం అలవడుతుందన్నమాట. అతనికి భోగాల పట్ల కోరిక ఉండదట. నేనేం చేయడం లేదు, అకర్తను అనేటువంటి ఆ దృఢమైనటువంటి భావన కలిగిన వాడికి భోగ విషయవాంఛల పట్ల భోగలాలస ఏమీ ఉండదట. కాబట్టి ఈ నేను ఎప్పుడు కూడాను అకర్తనే అన్నటువంటి దృఢ భావన ఉన్నట్లయితే ఆ భావన అతనికి బ్యాలెన్స్ బ్యాలెన్స్గా ఉంటాయంట, సమత్వ సమత్వాన్ని ఇస్తుందంట అతనికి. నేను అకర్తను, నేనేం చేయడం లేదు అనేటువంటి ఆ దృఢాభ్యాసం జరిగింది అంటే అతనిలో అతనికి బ్యాలెన్స్డ్ వైఖరి ఏర్పడుతుందట. సరే, ఇది ఒక రకం. ఇంకొక రకంగా రామా అంతా నేనే చేస్తున్నాను అన్నటువంటి కర్తృత్వ భావంతో కూడా ఉండొచ్చు. ఇదంతా నేనే, నేనే, ఇది జరిగేదంతా నాలోనే, నేనే చేస్తున్నాను అనేటువంటి భావంతోనైనా ఉండొచ్చు. నేనేమీ చేయడం లేదైనా ఉండవచ్చు. అంతా నేనే చేస్తున్నాను అనే భావన కూడా కలిగి ఉండడం కూడా మంచిదే అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రెండు రకాల డబుల్ ఎడ్జ్డ్ నైఫ్ ఇక్కడ చూడండి. అంతా నేనే నేనేమి చేయడం లేదు అనుకోవడం, దృఢమైన వైరాగ్యం వస్తుంది. ఆ వైరాగ్యం వచ్చినప్పుడు ఆ సమత్వ స్థితి వస్తుంది అన్నాడు ముందు. ఇప్పుడు నేను అంతా నేనే చేస్తున్నానని కూడా అనుకోవడం, అది కూడా మంచిదే అంటున్నాడు. అర్థమైందా? రెండు విషయాలు ఇక్కడ చెప్పాడు వశిష్ఠ మహర్షి.
అంటూ ఆయన ఆయనే ప్రశ్న వేసుకుని మళ్ళీ ఇంకొక విషయాన్ని చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి. రామా, పరమాత్మ దీన్ని సృష్టించకపోతే కర్తృత్వం లేదు లేదు అకర్త అని అంటున్నారు కదా, మరి మరి పరమాత్మ అకర్త అయినట్లయితే దీన్ని సృష్టించకపోతే ఈ ప్రపంచానికి స్థితి ఎలా వచ్చింది అని నువ్వు అడుగుతావేమో. రాముడు అడగలా, ఇంకా అడుగుతాడేమోనని ఈయనే ముందుగా ప్రశ్నని బయట పెడుతున్నారు. మరి పరమాత్మ సృష్టించకపోతే ఈ ప్రపంచానికి స్థితి ఎట్టా వచ్చింది అని నువ్వు అడుగుతావేమో, అది పరమాత్మ స్వభావం అయ్యా అనేస్తున్నాడు. స్వభావం అంటే ఏంది? ప్రతిదానికి ఒక స్వభావం ఉంటుంది. అగ్నికి దాని స్వభావం ఉంటుంది, సముద్రానికి దాని స్వభావం ఉంటుంది. సముద్రం స్వభావం ఏంటి? ఎప్పుడు అది ఎప్పుడు తరంగాలు ఘోష ఓ అని శబ్దం వస్తుంటుంది, తరంగాలు లేస్తూ ఉంటాయి. అది సముద్రం స్వభావం. సముద్రం అంటే మనం ఎట చూస్తాం? ఆ తరంగాలు, ఆ ఘోష అవన్నీ చూసినప్పుడే సముద్రం అని గుర్తిస్తాం అనమాట. ఎందుకు నువ్వు ఇలా అరుస్తున్నావు, ఎందుకు ఇలా అలలు లేపుతున్నావు అని మన సముద్రాన్ని అడిగితే ఏం చెప్తుంది సముద్రం? ఇది నా స్వభావం అంటుంది. అగ్ని దగ్గర పోయి ఎందుకు నువ్వు కాలుతున్నావు, ఎందుకు ఈ విధంగా పైకే వెళ్తున్నావు, కిందకి వెళ్ళట్లేదు అని అగ్నిని అడిగితే ఏం చెప్తుంది? ఇది నా స్వభావం. అగ్ని స్వభావం కాల్చడం, అగ్ని స్వభావం ఊర్ధ్వముఖంగా పోవడం అంటుంది. స్వభావం అంటే అదన్నమాట. ప్రతిదానికి పరమాత్మ స్వభావం ఏంటంటే ఇది. స్వ పరమాత్మ స్వభావం ఇది. ఏది? ఈ సృష్టిని సృష్టిలాగా కనపడ్డం. ఆ సముద్రం యొక్క ఆ తరంగము, ఆ ఘోష, ఆ అదంతా కూడా పై ప్రదర్శి ప్రదర్శిస్తుంది అంటే ఆ ప్రదర్శనని బట్టి దాని స్వభావాన్ని అర్థం చేసుకోండి అని అర్థం. అగ్ని కాలుతుంది, పైకి వస్తుంది అంటే దాన్ని బట్టి దాని యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోండి అని. అలాగే ఈ పరమాత్మ యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రపంచాన్ని పట్టుకో. ఈ ప్రపంచమే నిన్ను పరమాత్మ దగ్గరికి చేరుస్తుంది. ప్రపంచమే పరమాత్మ దగ్గరికి చేరుస్తుంది. ఈ ప్రపంచం వ్యర్థము, ఇది ఒక ఇది లేనిదే అని ఎన్నెన్ని చెప్పుకున్నా నిన్ను పరమాత్మ దగ్గరికి చేర్చేది ఈ ప్రపంచమే. అది మాత్రం మర్చిపోకూడదు మనం. కాబట్టి ఆ స్వభావాన్ని పట్టుకుని సముద్రాన్ని నువ్వు ఎలా అర్థం చేసుకుంటావో, ఈ ఆ తరంగ ఘోష వాటిని బట్టి సముద్రాన్ని ఎలాగా అది ప్రదర్శిస్తున్నటువంటి ఆ ప్రదర్శనని బట్టి నువ్వు దాని స్వభావాన్ని ఎలా అర్థం చేసుకుంటావో, అదే విధంగా ఇక్కడ ఈ ప్రపంచాన్ని యొక్క ప్రపంచ పరమాత్మ యొక్క స్వభావమైన ప్రపంచాన్ని బట్టి నువ్వు పరమాత్మ స్వభావాన్ని అర్థం చేసుకో, స్వరూపాన్ని అర్థం చేసుకో. నిన్ను ఆ పరమాత్మ స్వరూపం వైపు నడిపేందుకే ఇది ఉన్నది, ఈ ప్రపంచం ఉన్నది. నీ దృష్టి ఆ స్వరూపం వైపు మళ్లించడానికే దీని యొక్క ప్రయత్నం అంతా. కాబట్టి పరమాత్మకి కర్తృత్వం ఉంది అని చెప్పవచ్చు, కర్తృత్వం లేదు అని కూడా చెప్పొద్దు. మరి ఎలా అయ్యాడు కర్త, ఎలా అయ్యాడు అకర్త, దానికి కూడా చెప్తున్నాడు మళ్ళీ.
ఇప్పుడు ఏదో ఒకటి మనకి చూపాలి అనేటువంటి చాపల్యం లేదు, తన పాటికి తాను అలాగే ఉంది. రత్నం ఎలాగైతే తన పాటికి తాను ఉందో, ప్రకాశాన్ని చూపాలన్నటువంటి ఆలోచన లేకుండా రత్నం ఎలాగుందో అలాగా తన పాటికి తాను ఉన్నాడు. ఆ విధంగా చూస్తే ఆయన సాక్షి మాత్రంగా ఉన్నాడు, సాక్షి అతను. అప్పుడు అకర్త. మరి కర్త ఎప్పుడయ్యాడు? తన సన్నిధానంలో ఈ యొక్క తన ఆ యొక్క సన్నిధానంలో ఈ ప్రదర్శన అంతా జరుగుతోంది. తన సన్నిధానంలోనే, తన ప్రజెన్స్లోనే ఈ ప్రపంచం సృష్టి అంతా కనబడుతోంది కాబట్టి అలాగా కర్త. తనకు తాను ఏమీ సంబంధం లేకుండా ఉన్నాడు కాబట్టి అకర్త. తన సన్నిధానంలో ఇదంతా జరుగుతుంది కాబట్టి కర్త. ఇప్పుడు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక అయస్కాంతం ఉంది. ఇనప ముక్కల్ని పిన్ను పిన్నీసులు చిన్నపిల్లలు అయస్కాంతంతో ఆడుతుంటారు. అయస్కాంతాన్ని పెడతారు, ఇనప ముక్కల్ని పిన్నీసులు దూరంగా పెడతారు. ఏం చేస్తుంది? అయస్కాంతం కదలదు, పిన్నీసులు దాని వైపు లాగబడతాయి. ఆ పిన్నులు కదిలి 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 అయస్కాంతాన్ని కదులుతాయి. సాన్నిధ్యం అంటే అది, పరమాత్మ సాన్నిధ్యం అంటే అది. అర్థమైందా? ఎక్కడుంది చలనము? అయస్కాంతంలో లేదు, పరమాత్మలో లేదు చలనం. ఎక్కడుంది చలనం? ఎక్కడుంది? ఇది సాక్షిగా ఉందట్టే. ఇదేం రా రా నువ్వు రా నన్ను రా అంటుకో లాక్కో అనేటువంటి ఏమి పిలవట్లే. ఇది సాన్ని ముందు ఊరికే ఉంది అది అంతే. రత్నం ఎలాగైతే దీపాన్ని వెలుగుని ప్రకాశింపజేయాలనుకోవడం లేదో, ఇది కూడా అలాగే ఉంది సాన్నిధ్యం. అది సాన్నిధ్యం అంటే పరమాత్మ సాన్నిధ్యంలో ఈ ప్రపంచం లీలంతా జరుగుతుంది అనే దానికి అర్థం అదన్నమాట. ఈ అయస్కాంతం ఏం పాపము అదేం రమ్మంటం లేదు, పిలవటం లేదు, కాకపోతే అది అలాగే ఉంది. అవి వచ్చి అతుక్కుంటున్నాయి అనమాట. ఇది సన్నిధి అంటే. సన్నిధినే ప్రజెన్స్ అంటాం. కాబట్టి కర్తృత్వం నీ దృష్టికి తెచ్చింది, ఇది కర్తృత్వం, ఇది పనిచేస్తుంది అని నీకు ఎట్లా అనిపిస్తుంది అంటే అవన్నీ వచ్చి అంటుకుంటున్నాయి అన్నమాట. కాబట్టి అయస్కాంతమేం చెలించలేదు ఇక్కడ, చెలించలేదు కాబట్టి అకర్తృత్వం అనొచ్చు, కానీ దాని సాన్నిధ్యంలో పని జరుగుతోంది కాబట్టి కర్తృత్వం అని అనొచ్చు. ఇలాగే ఆ పరమాత్మ కర్త అనొచ్చు, అకర్త అనొచ్చు. ఆ శుద్ధ చైతన్యంలోనే రెండు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో నేను అకర్తను అనేటువంటి భావనతో ఉండడం ఒక రీతి, కర్తను అనే భావంతో ఉన్నా కూడా మంచిదే అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.